ప్రియ భక్తాగ్రేసర్లారా, నల్గొండ జిల్లా అనుమల మండలం మారేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత venkateswara స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మాఘ శుద్ధ పౌర్ణమి రాత్రి తెల్లవారుజామున ఈరోజు ఉదయం 9 గంటలకు venkateswara స్వామి వారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించబడింది. ఈ ఉత్సవంలో గత 5 రోజుల నుండి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభించబడి విశ్వక్సేన పూజ, పుణ్యావాచనం, ధ్వజారోహణం, అంకురార్పణ, నిత్య హోమాలు, ఈరోజు స్వామివారికి నిత్య కళ్యాణం మహావైభవంగా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో దేవస్థానం వారి దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో మహావైభవంగా నిర్వహించడం జరిగింది.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ఇటు ఉత్సవాల్లో దాదాపు 50 మంది భక్తులు దంపతులు కళ్యాణోత్సవంలో నిర్వహించారు. సుమారు 2000 మంది ఈ కళ్యాణోత్సవాలకు హాజరై స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. ఇటు ఉత్సవంలో ఈరోజు అన్నదాత తిరుమల శ్రీనివాసాచార్య కుటుంబ సభ్యులచే భక్తులందరూ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మహావైభవంగా కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. కావున భక్తులు సేవించి తరించవలసిందిగా కోరుతున్నాం.
ఎల్లుండి రథోత్సవం.
రేపు రథోత్సవం, ఎల్లుండి మంగళవారం నాడు ఉదయం స్వామివారికి దివ్య విమాన రథోత్సవం ఉంటుంది. బుధవారం, గురువారం తోటి ఉత్సవాలు పరిసమాప్తి జరుగుతున్నవి. భక్తులందరూ కూడా పాల్గొని తరించాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
అనుముల మండలం మారేపల్లి గ్రామం, నల్గొండ జిల్లాలో venkateswara స్వామి ఆలయం స్వయంభూహు 400 సంవత్సరాల క్రితమే ఈయన వెలిసినాడు. ఇక్కడ క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి కూడా మొక్కులు తీరుస్తాడు. చాలామంది వచ్చి venkateswara స్వామి దాకా పోకుండా ఆంజనేయ స్వామి దగ్గరనే మొక్కు తీరేటట్టు అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ venkateswara స్వామి దగ్గర కూడా మొక్కు తీర్చుకుంటారు. చాలామంది వచ్చి ఇక్కడ చాలా ఉన్నారు. కాబట్టి ఈ దివ్యక్షేత్రంగా అంటే సంవత్సరానికి ఒకసారి దివ్యంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరపబడతాయి. జయ శ్రీమన్నారాయణ.
స్వామివారి కళ్యాణ మహోత్సవం కలియుగ ప్రత్యక్ష దైవమైన venkateshwara స్వామి కళ్యాణం అంటే జగత్ కళ్యాణము అని అంటాం. చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధి పొందిన ఈ మారేపల్లి గ్రామంలో భగవద్ రామానుజుల యొక్క నమ్మాళ్వార్ల యొక్క ఆళ్వారాదుల ఆరాధనతో పాటు ఇవాళ ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహింపబడడం, స్వామి అనుగ్రహానికి అనేక మంది భక్తులు పాల్గొని ఆశీస్సులు పొందడం గొప్ప విశేషం. మాఘమాసం పవిత్రమైన మాసం, పౌర్ణమి తిథి భగవంతుడికి ఆనందాన్ని కలిగించే తిథి. వెంకటేశ్వరుడి కళ్యాణం అనేక ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. అలాంటి కళ్యాణ మహోత్సవంలో ఇవాళ అందరూ పాల్గొని స్వామి ఆశీస్సులు పొందారు. ఓం నమో వెంకటేశాయ.
మారేపల్లి గ్రామంలో స్వయంభూ వెలిసినటువంటి పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు 19 నుంచి 28 తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారి యొక్క ఎదుర్కొళ్ళు కళ్యాణము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కళ్యాణానికి వచ్చిన భక్తులకి భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తేదీ 27/2/24 మంగళవారం రోజు శ్రీ స్వామివారి యొక్క దివ్య విమాన రథోత్సవము మన మారేపల్లి గ్రామ పురవీధుల గుండా అత్యంత వైభవోపేతంగా కోలాటాలు భజన మండలతోటి అత్యంత వైభవం నిర్వహించబడుతున్నది. ఇట్టి యొక్క రథోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రథోత్సవం రోజు వచ్చే భక్తులకు మన స్థానిక మాజీ సర్పంచ్ గారి యొక్క ఆధ్వర్యంలో మన భక్తులకు అన్నదాన కార్యక్రమం అన్నప్రసాద కార్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా 29వ తారీఖు నాడు స్వామివారి యొక్క పూర్ణావతి ఏకాంత సేవలు ఉంటున్నాయి. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.
మారపల్లి గ్రామం బ్రహ్మోత్సవాల సందర్భంగా మారేపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కళ్యాణ మహోత్సవం జరిగింది. రేపు 27 ఉదయం మంగళవారం రథోత్సవం ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం జరుగుతుంది.
పూర్వంలో ఎప్పటి నుంచో గతంలో ఉన్న మా venkateshwara స్వామి కళ్యాణం ఈ రోజు జరగడం జరిగినది. మరియు రేపు 27వ తారీఖు మంగళవారం నాడు రథోత్సవం ఉంటుంది. మరి ప్రజలందరూ కూడా వేరే వేరే ఊర్ల జనాలు గిట ఇక్కడ ప్రోగ్రాంలు, కబడ్డీ, క్రికెట్, ఎడ్ల పందాలు, కోలాటాలు, అన్నదానం, చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు మంగళవారం నాడు నైట్ గిట్ట మన కోలాటాల తోటి ఉంటుంది, డాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి. కాబట్టి అత్య సంఖ్యలో జనాలు వచ్చి పాల్గొని మా జాతరని ఉత్సవంలో పాల్గొనాలని అందరికీ మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.